Hi friends, Karthika Deepam సీరియల్లో ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే కార్తీక దీపం serial updates కొరకైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోత్స్నాని ఫాలో అయ్యి గుండె పగిలే నిజం తెలుసుకున్న సుమిత్ర, ఇది ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న అయితే దీపని నిలదీస్తూ ఉంటుంది. దీప, నిన్ను ఎవరో బస్టాండ్లో వదిలేశారు అని చెప్పారు కదా, వాళ్ళ గురించి నీకేమైనా తెలుసా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అలా అడిగితే నేను ఎలా చెప్పగలను, నన్ను ఎవరు పడేశారు, ఎందుకంటే నేను చిన్నపిల్లని కదా, ఆ మాత్రం నీకు బుర్ర పనిచేయటం లేదా అని చెప్పేసి దీప ఎదురు ప్రశ్న వేస్తూ ఉంటుంది జ్యోత్స్నాని. అప్పుడు జ్యోత్స్నాకి చిర్రెత్తుకొస్తుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నన్ను ఇలా మాట్లాడతావా నువ్వు అని చెప్పేసి జ్యోత్స్న అయితే సీరియస్ అయిపోతుంది. మరి నువ్వు అడిగే ప్రశ్న అలాగే ఉంది, నేను చిన్నపిల్లనైతే నేను ఎలా చూడగలను, సరే వాళ్ళ గురించి నీకేమన్నా తెలుసా అని అడుగుతున్నాను అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. లేదు, కుబేరు నా తండ్రి అనే అనుకున్నాను ఇన్నాళ్ళు, కానీ కుబేరు నా తండ్రి కన్న తండ్రి కాదని, నన్ను పెంచిన తండ్రి అని మా అత్తయ్య చెప్పింది. అప్పటి నుంచి సరే అని చెప్పేసి నేను కూడా అలాగే ఉన్నాను. కానీ వెతకాలనైతే నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా, నువ్వెవరికి పుట్టావో ఏంటో, నీ కన్న తల్లిదండ్రులు ఎవరో నువ్వు తెలుసుకోవాలని ఎప్పుడైనా అనుకున్నావా అని చెప్పేసి జ్యోత్స్న అయితే క్వశ్చన్ వేస్తూ ఉంటుంది దీపని. ఈలోపు కార్తీక్ అయితే లోపలికి వస్తాడు. వచ్చి, చిన్న మేడం గారు ఏంటి నా మరదల్ని ఏదో క్వశ్చన్లు వేస్తున్నారు, ఏదో అడుగుతున్నట్టున్నారు అని చెప్పేసి కార్తీక్ అంటూ ఉంటాడు. అప్పుడైతే జ్యోత్స్న, ఏం లేదు బావా, వాళ్ళ కన్న తల్లిదండ్రుల గురించి ఏమైనా తెలుసేమో అడుగుతున్నాను అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడైతే కార్తీక్, అవును నీకెందుకు వాళ్ళ అమ్మ నాన్న ఎవరైతే నీకేమన్నా తెలుసా ఏంటి అని చెప్పగానే జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు, తన తల్లిదండ్రులు ఎవరో దీపకే తెలియంది నాకెలా తెలుస్తుంది అనుకుంటున్నావు అని చెప్పేసి అంటూ ఉండగా కార్తీక్ అయితే, మరి నీకెందుకు, ఏమో వాళ్ళ తల్లిదండ్రులు కోటీశ్వర్లేనేమో, వాళ్ళకు చాలా ఆస్తుందేమో, చాలా కోట్ల ఆస్తికి వందల కోట్ల ఆస్తికి దీపే వారసురాలేమో అని అను అనగానే జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోయి, బావా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏం లేదులే జ్యోత్స్న, నీకు తెలియదులే, పద మరదలా మనకి వంటగదిలో పనుంది కదా, మనం పని చేసుకుందాము అని చెప్పేసి దీపని వంటగదిలోకి అయితే తీసుకెళ్ళిపోతాడు. ఇంకా జ్యోత్స్న అయితే ఆలోచించడం మొదలు పెడుతుంది. బావకి దీపకి నిజం తెలుసా, అమ్మా నాన్నే వాళ్ళ కన్న తల్లిదండ్రులు అని చెప్పేసి జ్యోత్స్న అలాగే దీపకి కార్తీక్ బావకి తెలుసా, తెలిసే ఇలా నాటకాలు ఆడుతున్నారా, అసలు ఎందుకు ఇంట్లోకి వచ్చి వీళ్ళు పని చేయడానికి ఒప్పుకున్నారు అని చెప్పేసి అసలు ఎంత తెలిసినట్లుగానే ప్రవర్తిస్తున్నారు, అంతా తెలిసినట్లుగానే పనులు చేస్తున్నారు, అలాగే మాట్లాడుతున్నారు, వీళ్ళు మాటలను చూస్తుంటే నాకేదో డౌట్గా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా ఆలోచిస్తూ ఉండగా గౌతమ్ అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది జ్యోత్స్నాది. ఆ రింగ్ అయిన సౌండ్కి సుమిత్ర అయితే బయటికి వస్తుంది. అప్పుడే రూమ్లోంచి బయటకు వచ్చిన సుమిత్ర జ్యోత్స్న ఫోన్ మోగడంతో అక్కడే ఆగిపోతుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఫోన్ చూడగానే షాక్ అయిపోతుంది. ఎందుకంటే గౌతమ్ ఫోన్ చేస్తాడు జ్యోత్స్నకి. ఏంటి గౌతమ్ నాకు ఫోన్ చేస్తున్నాడు, ఆ రోజు జరిగిన అంత జరిగినా సరే సిగ్గులేదా వీడికి అని చెప్పేసి అనుకుంటూ జ్యోత్స్న తిట్టుకుంటూ ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఏంటి గౌతమ్ నాకు ఫోన్ చేశావు నువ్వు, అయినా మొన్నటితోనే అంతా అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు నాకు ఫోన్ చేశావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇది విన్న సుమిత్ర, ఏంటి గౌతమ్ ఎందుకు జ్యోత్స్నకి ఫోన్ చేస్తున్నాడు, ఆ రోజు అంత గొడవ జరిగింది కదా, తన మెడ పట్టుకుని బయటకు గెంటేసినప్పటికి కూడా ఇంకా జ్యోత్స్నకి ఎందుకు ఫోన్ చేస్తున్నాడు అని చెప్పేసి మనసులో అనుకుంటూ జ్యోత్స్న ఏం మాట్లాడుతుందో విందాం అనుకొని అక్కడే నుంచొని ఉంటుంది. అక్కడ నుంచుని ఉన్న తర్వాత జ్యోత్స్న ఫోన్ మాట్లాడుతూ, గౌతమ్ ఏంటి చెప్పు కాల్ చేశావు, అయినా ఎందుకు చేశావు నాకు అని చెప్పేసి జ్యోత్స్న అడుగుతూ ఉంటే గౌతమ్ అయితే నేను నీతో అర్జెంటుగా మాట్లాడాలి, నువ్వు బయటికి రా జ్యోత్స్న, నేను రోడ్డు మీద నుంచున్నాను కారుతో అని చెప్పేసి గౌతమ్ అంటూ ఉంటాడు. అది విన్న జ్యోత్స్న అయితే సరే వస్తున్నాను గౌతమ్ అని చెప్పేసి వెళ్తూ ఉంటుంది. ఏంటి గౌతమ్ ఫోన్ చేయగానే జ్యోత్స్న ఎందుకు కంగారు పడుతూ వెళ్ళింది, అసలు ఏం జరుగుతుంది గౌతమ్కి జ్యోత్స్నకి మధ్య తెలుసుకోవాలి నేను అని చెప్పేసి సుమిత్ర అయితే జ్యోత్స్న చూడకుండా బయలుదేరి తన కారులో వెళ్తూ ఉంటుంది. అలా వెళ్ళిన తర్వాత జ్యోత్స్న రోడ్డు మీద కారు ఆపి ఉన్న గౌతమ్ని అయితే కలుసుకుంటుంది. కలుసుకున్న తర్వాత ఇంకా సుమిత్ర వెళ్ళి ఫాలో అయ్యి గౌతమ్ని కలవడం చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఎందుకు బయటకు కలవడానికి వచ్చింది, వీళ్ళిద్దరికీ ఎటువంటి కనెక్షన్ లేదు కదా, ఎంగేజ్మెంట్ కూడా ఆగిపోయింది కదా, ఆగిపోయిన తర్వాత కూడా గౌతమ్కి కలవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది జ్యోత్స్నకి, అసలు ఏమై ఉంటుందో నేను కూడా వింటాను అని చెప్పేసి వెళ్ళి కారు చాటు నుంచి వింటూ ఉంటుంది. అది గమనించుకొని జ్యోత్స్న అలాగే గౌతమ్ కూడా గౌనం గమనించుకోకుండా వాళ్ళ మాటలు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా మాట్లాడుతూ ఉండగా జ్యోత్స్న వచ్చి, ఏంటి గౌతమ్ ఫోన్ చేశావు, నీకు అంత ఫంక్షన్లో అంత అవమానం జరిగినా సరే నీకు సిగ్గు లేదా అని చెప్పేసి అంటూ ఉంటే గౌతమ్ అయితే చాలా కోప్పడుతూ ఉంటాడు. జ్యోత్స్న నువ్వు మాటలు సరిగ్గా రానివ్వు, నీ వల్లే నేను అవమానపడ్డాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి నా వల్ల నువ్వు అవమానపడ్డావా, నువ్వు రమ్య అనే అమ్మాయికి కడుపు చేసి నువ్వు తండ్రివయ్యి నేను కాదు అని చెప్పి ఈరోజు మళ్ళీ ఆ నేరం నిరూపణ అయ్యేసరికి నువ్వు నన్ను అంటున్నావా, అంత మోసగాడివి నువ్వు అని చెప్పేసి గౌతమ్ను తిట్టేసరికి ఇంకా గౌతమ్కి కోపం వస్తుంది. కోపం వచ్చి, జ్యోత్స్న నువ్వేమన్నా మంచిదానివా, నువ్వు దీపను చంపబోయావు, నీ వల్ల కాలేదని గౌతమ్ మనిద్దరి పెళ్ళికి దీప అడ్డుగా ఉంది, దీపను నువ్వు ఎలాగైనా సరే అడ్డు తప్పించాలి అని చెప్పేసి నన్ను రెచ్చగొట్టి దీపను పొడిపించేలాగా చేశావు అని చెప్పగానే ఈ మాటలు వింటున్న సుమిత్రకి ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది. అసలు ఏం మాట్లాడుకుంటున్నారు వీళ్ళు?
దీపను చంపబోయింది గౌతమ, ఇది నిజమా అబద్ధమా? నా చెవులేమన్నా సరిగ్గా పనిచేయటం లేదా? అసలు నేను చూస్తున్నది నిజమేనా అని చెప్పేసి సుమిత్ర అనుకుంటూ సైలెంట్గా ఉంటుంది. అప్పుడైతే జ్యోత్స్న ఏం మాట్లాడాలో అర్థం కాక, గౌతమ్ నేను చెప్పింది నిజమే, మన ఇద్దరిది ఆల్రెడీ ఒకసారి ఎంగేజ్మెంట్ చెడగొట్టింది దీప, ఆ విషయం నీకు తెలుసు. నువ్వంటే నాకు ఇష్టమే, నేను నీతో ఎంగేజ్మెంట్ చేయించుకోవడానికి కూడా రెడీ అయ్యాను. కానీ ఆ దీప ఎక్కడ చెడగొడు చెడగొడుతుందో ఎంగేజ్మెంట్ని అని చెప్పేసి నేను దీపను దూరం చేయమని చెప్పాను అని చెప్పేసి జ్యోత్స్న నిజం ఒప్పుకునేసరికి సుమిత్ర ఒక్కసారిగా కనువిప్పు కలుగుతుంది సుమిత్రకి. అప్పుడు ఇంకా గౌతమ్ అయితే, అవును జ్యోత్స్న, నేను నీకోసమే దీపనైతే అడ్డు తొలగించుకున్నాను. కానీ నువ్వు ఎంగేజ్మెంట్లో నాకు అంత అవమానం జరుగుతున్నప్పటికీ కూడా కాదు అని చెప్పేసి ఒక్క మాట చెప్పలేకపోయావు. ఎవరో రమ్యను తీసుకొచ్చి తన కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నేనే అని చెప్పగానే మీ తాత, మీ మమ్మీ, మీ డాడీ అందరూ కూడా నమ్మేసి నన్ను చంపంటే కొట్టారు. ఆ రోజే నేను నీ గురించి అందరి ముందు బయట పెడదాం అనుకున్నాను. ఎందుకంటే నీకు నా గురించి తెలుసు, ఆ రమ్యకు కడుపు చేసిందని నేనే అన్న విషయం కూడా నీకు తెలిసే, నా నేను మోసగాడినని తెలిసే నాతో నువ్వు ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నావు అని చెప్పగానే ఒక్కసారిగా జ్యోత్స్న తలదించుకొని షాక్ అయిపోతుంది. ఏంటి గౌతమ్కి నిజం తెలిసిపోయిందా? నేను ఆ రోజు చూశాను అన్న విషయం, రమ్య గురించి నాకు ముందే తెలుసన్న విషయం తెలిసిపోయిందా ఏంటి? ఇలా మాట్లాడుతున్నాడు ఏంటి వీడు? ఎలాగైనా సరే వీడి దగ్గర నుంచి నేను తప్పించుకుని వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ జ్యోత్స్న అయితే, ఏం మాట్లాడుతున్నావు గౌతమ్, నువ్వు మోసగాడివే అని చెప్పేసి ఆ రోజే నిరూపణ అయ్యింది. ఎందుకంటే రమ్య వచ్చే కదా సాక్ష్యం చెప్పింది, ఆ రోజు నువ్వే అతను కడుపులో ఉన్న బిడ్డకి తండ్రివి నువ్వేనని రమ్యనే సాక్ష్యం చెప్పింది. అలాంటప్పుడు మా వాళ్ళు ఇంకెందుకు ఒప్పుకుంటారు పెళ్ళికి అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. జ్యోత్స్న, నేను మోసగాడినైతే నువ్వు కూడా మోసం చేసిన దానివే. ఆ రోజు ఫంక్షన్లో అందరి ముందు నన్ను ఎలాగో కొట్టారో నిన్ను కూడా అలాగే కొట్టించాలని నేను చాలా అనుకున్నాను. ఆ రోజే నీ గురించి బయట పెడదామని అనుకున్నాను. కానీ ఆ రోజు మీ బావ నా నోరు నొక్కేశాడు. నన్ను నిజం బయటకు చెప్పబోతుంటే తన భార్యను చంపి చంపబోయింది నువ్వేనన్న విషయం తెలియక కార్తీక్ అడ్డుపట్టాడు. కానీ ఆ విషయం తెలిస్తే కార్తీక్ నిన్ను బ్రతకనివ్వడు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఆ విషయం విన్న సుమిత్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి, దీపను చంపబోయింది జ్యోత్స్నానా? జ్యోత్స్న గౌతమ్ కలిసి ఇంత ప్లాన్ చేశారా అని సుమిత్ర అనుకుంటూ, లేదు నేను చాలా తప్పు చేశాను దీప విషయంలో. దీపని ఎలాగైనా సరే నేను క్షమించమని అడగాలి. ఒకప్పుడు నేను దీపని కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నాను. అలాంటి నేను ఎన్ని అవమానాలు పెట్టినా, ఎన్ని మాటలన్నా, తను గీత గీసి నిలబెట్టినా సరే దీప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ రోజు నేను దీపని అడిగాను, ఈ ఎంగేజ్మెంట్ జరుగుతుందా దీప చెప్పు అని చెప్పేసి అడిగినప్పుడు జరగదు అని చెప్పేసి దీప అయితే సమాధానం ఇచ్చింది. తను ఎక్కడ ఆపబోతుందో అని చెప్పేసి నేను దీపని గీత గీసి అక్కడ పెడితే వీళ్ళంతట వీళ్ళే ఎంగేజ్మెంట్ని ఆపుకున్నారు.
అని చెప్పేసి సుమిత్ర అయితే మనసులో అనుకుంటుంది. ఇంకా సుమిత్ర అయితే నేను చాలా తప్పు చేశాను, నా కన్న కూతురు లాంటి దీపని నేను చాలా అవమానించాను, ఇప్పుడే వెళ్ళి దీపని నేను క్షమించమని అడగాలి. చిన్నదైనా పెద్దదైనా తన పట్ల నేను చేసింది చాలా అవమానకరమైనది కాబట్టి తప్పు నాదే అని తెలుసుకున్నాను కాబట్టి ఇప్పటికైనా సరే జ్యోత్స్నకి తగిన శిక్ష పడాలి. ఎందుకంటే ఒక నిండు ప్రాణాన్ని తీయడానికి వీళ్ళిద్దరూ ముందుకొచ్చారు కాబట్టి అలాంటి వాళ్ళని అయితే బ్రతకనివ్వకూడదు. వీళ్ళని ఎలాగైనా సరే నేను పోలీసులకు అప్పచెప్పాలి. తన కూతురైనా లేదంటే నా కూతురైనా నా భర్త అయినా సరే ఎవరైనా సరే ఒక ప్రాణం తీయడానికి వెనుకాడితే మాత్రం నేనైతే ఒప్పుకోను. ఎవరైనా సరే పోలీసులకు అప్పగించాల్సిందే అని చెప్పేసి ముందు నేను దీప దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా కారెక్కేసి డ్రైవర్తో, డ్రైవర్ పోనీవు దీప వాళ్ళ ఇంటికి అని చెప్పగానే డ్రైవర్ ఇంకా కారు తీస్తూ ఉంటాడు. అలా ఆ విధంగా సుమిత్ర అయితే జ్యోత్స్న గురించి నిజం తెలుసుకుంటూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.